మీలో ఉండి ఉంటే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికలప్పుడు భారతీయ జనతా పార్టీకి బేషరతుగా మద్దతు ఇవ్వాల్సిన అవసరం లేదు, ఓట్లు వేయాల్సిన పని లేదు. ఈ రోజు టీడీపీ ఎన్డీఏలో ప్రత్యక్ష భాగస్వామి అయితే టీఆర్ఎస్ పరోక్ష భాగస్వామి. టీడీపీ ప్రత్యక్షంగా కేంద్ర మంత్రివర్గంలో ఉంటే టీఆర్ఎస్ బయట నుంచి బాహటంగా మద్దతు పలుకుతుంది. ఏ రకంగా మీరు ఈ రోజు భారతీయ జనతా పార్టీ ఇవ్వలేదని మీరేదో నిరసన తెలిపిన నాటకాలు ఎందుకు ఆడుతుండ్రు? మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం జుట్టు ఉన్నప్పుడు, కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి హైకోర్టును సాధించుకునే అవకాశం ఉన్నప్పుడు మీరెందుకు బేషరతుగా కేంద్ర ప్రభుత్వానికి మద్దతు పలికిండ్రు? ఏ నరేంద్ర మోడీ గారి ఒత్తికో ఒత్తిడికో అమిత్ షా గారి ఒత్తిడికో మీరు ఎందుకు లొంగిపోయినరు? మీరేమో ఎన్నికల కంటే ముందు కానీ ఎన్నికల తర్వాత కానీ బీజేపీతో పొత్తు పెట్టుకోలేదు కదా, మీరు బీజేపీ భాగస్వాములు కాదు కదా. మరి మీరు బీజేపీ భాగస్వాములు కానప్పుడు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా, నోట్ల రద్దు, జీఎస్టీ బిల్లుల సందర్భంగా మీరు ఎందుకు బేషరతుగా నరేంద్ర మోడీ గారికి మద్దతు పలికారు?
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.